హలో అండి, welcome back to my channel. So ఈరోజు నేను ఒక మిల్క్ పౌడర్ చూపించబోతున్నాను అనమాట. హార్లిక్స్ అవి కాకుండా ఇంట్లో న్యాచురల్గా మిల్క్ పౌడర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ జీడిపప్పులు దోరగా వేయించుకుని ఆ తర్వాత పిస్తా పప్పు వేసుకోవాలి. మనం ఏ కప్పు క్వాంటిటీ తీసుకుంటున్నామో అన్ని పప్పులు కూడా అదే కప్పుతో తీసుకోవాలి. మళ్ళీ ఒక కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ అండి. పిస్తా పప్పులు దోరగా వేయించుకున్న తర్వాత, ఇవన్నీ డ్రై రోస్టేనండి. దోరగా వేయించుకున్న తర్వాత సన్ఫ్లవర్ సీడ్స్ కూడా యాడ్ చేసుకుని వాటిని దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇవి గుమ్మడి గింజలు ప్లస్ కొంచెం సియా సీడ్స్, కొంచెం అవిసె గింజలు అనమాట. సియా సీడ్స్, అవిసె గింజలు స్పూన్ స్పూన్ తీసుకున్నాను. గుమ్మడి గింజలు కప్ తీసుకున్నాను. అవి దోరగా వేగిన తర్వాత జీడిపప్పు తీసుకోవాలి. జీడిపప్పు తీసుకుని వేయించుకున్న తర్వాత వీటన్నిటిని చల్లారాక ఒక మిక్సీ జార్లో ఫైన్గా పౌడర్ పట్టుకోవాలన్నమాట. పౌడర్ అంటే మనకి హార్లిక్స్ లాగా అంత ఫైన్గా రాకపోయినా మనకి జార్లో మెత్తగా పౌడర్ అన్నది వచ్చేస్తుంది. మీకు ఇంకా రాలేదు అని అంటే జల్లించుకుంటే మంచి ఫైన్గా పౌడర్ అయిపోతుందండి. వాటన్నిటిని ఒక బేసన్లోకి తీసుకుని కండ చక్కెర అంటారు కదా, పట్టిక బెల్లం, గట్టి పట్టిక బెల్లం, ఆ పట్టిక బెల్లం కూడా పొడి చేసుకుని మీకు ఎంత క్వాంటిటీలో కావాలి, పిల్లలు ఎంత తీపి తినగలరో చూసుకుని దాన్ని బట్టి మీరు ఆ కండ చక్కెర పొడి అన్నది యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని అంత ఫైన్గా మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత వాటిని ఒక గ్లాస్ జార్లో, మన జామ్ సీసాలు వస్తాయి కదండి, కిసాన్ జామ్, ఆ జామ్ సీసాల్లో గ్లాస్ జార్లో స్టోర్ చేసుకుంటే మనకి 5-6 నెలల వరకు పురుగు పట్టకుండా నీట్గా ఉంటుంది. నా సజెషన్ ఏంటంటే ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం చేసుకుని వాడడం బెటర్ అన్నమాట. సో ఫైనల్గా అందరికీ ఇది హెల్తీ రెసిపీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.